అసత్య కథనాలను చూస్తుంటే మనసుకు చాలా చాలా బాధ అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది. ఈరోజు ఏదో ఒక సామెత ఉంది, పచ్చకామెర్ల వానికి అంతా పచ్చగా కనిపిస్తుందట. గత రెండు సంవత్సరాల కిందట జరిగిన నా కార్ యాక్సిడెంట్ను ఈరోజు నా కొడుకు ముడిపెట్టి అదొక కథ అల్లుతున్నారు. నా మనవని దగ్గరికి పోతే అదో కథ. ఈరోజు షర్మిలమ్మ నా కూతురే కాదంటున్నారు, ఇదో కథ. అడ్డం పెట్టుకుని రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కొరకు ఇంతగా ఇంతగా దిగజారాలనా, ఇంత నీతిమాలిన సిగ్గుమాలిన మాటలు కథలు అల్లాలనా, ఒక ఒక వ్యక్తి క్యారెక్టర్ అసాసినేషన్ ఇంతగా చేయాలనా? చాలా బాధాకరంగా అనిపిస్తుంది, జిగుప్సాకరంగా అనిపిస్తుంది, అవమానకరంగా అనిపిస్తుంది. మరి వారికి ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు. కుటుంబంలో డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండొచ్చు, కానీ అయితే ఆ అయితే ఆ తల్లికి కొడుకు కాకుండా పోతాడా, కొడుకు అమ్మ కాకుండా పోతాడా, ఓ అన్నకు చెల్లి కాకుండా పోతాడా, ఆ అన్నకు చెల్లి ఆ చెల్లికి అన్న కాకుండా పోతాడా? మా పిల్లలను చాలా సంస్కారవంతంగా పెంచాం, డిగ్నిఫైడ్ గా అందరూ హర్షించేటట్టుగా రాజకీయాలు చేయమని కోరుతున్నాం. ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. నా కొడుకుతో డైరెక్ట్ గా ఫైట్ చేయండి. దయచేసి ఏది పడితే అది మాట్లాడొద్దు, ఏది రా ఏది ఏది రాయాలనుకుంటే అది రాయొద్దు, రాయొద్దని మనవి. ఈ మధ్య రాసిన లెటర్లు రెండు రెండు లెటర్లు నేను రాసినవే. ఫేక్ లెటర్స్ రాయాల్సిన అవసరం నా కొడుకు లేదు. ఇలాగే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే నేను డెఫమెంట్ సూట్ వేయాల్సి వస్తుంది, అదే పరువు నష్టం.